నమస్తే, the nine news కి స్వాగతం. విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలం రేగా పుణ్యగిరి గిరిజనులకు తప్పని డోలీ మోతలు, దారి మధ్యలో డెలివరీ. రేగా పుణ్యగిరి గిరిశిఖర గ్రామంలో గురువారం ఫంగి సీతమ్మ అనే గృహిణి పురిటి నొప్పులతో బాధపడుతూ ఉండగా భర్త నరసింగారావు మరికొందరు గిరిజనులు కలిసి డోలీ కట్టి ఎస్కోట ప్రభుత్వ ఆసుపత్రికి మోసుకు వెళ్తూ ఉండగా ఆమె మధ్యలోనే డెలివరీ అయ్యింది. ఆడబిడ్డను ప్రసవించింది. పుణ్యగిరి కాలేజీ వద్దకు తల్లి బిడ్డను డోలీలో మోసుకొని రాగా అక్కడ నుంచి నూట ఎనిమిది అంబులెన్సులో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి గిరిజన బాలింతకు డాక్టర్లు మెరుగైన వైద్యం అందించారు. రేగా పుణ్యగిరి రోడ్డుకు కూటమి ప్రభుత్వం నాలుగు కోట్లు నిధులు మంజూరీ చేసినప్పటికీ కాంట్రాక్టరు, పంచాయతీరాజ్ ఇంజనీర్స్ నిర్లక్ష్యము వల్ల బీటీ రోడ్డు పనులు నత్తనడక సాగుతున్నాయి. ఇటీవల ఐటీడీఏ సమావేశంలో గిరిజన మంత్రి సంధ్యారాణి ఫారెస్ట్ అనుమతులు కూడా ఇప్పించారు. రేగా పుణ్యగిరికి గిరిజనులకు డోలీ మోతలు, మరణాలు తప్పాలంటే సత్వరమే రోడ్డు పనులు వేగవంతం చేయాలని అధికారులకు ఈ గిరిజనులు కోరుకుంటున్నారు.